హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. దానికోసం స్టవ్ పై ఒక పెనం పెట్టుకొని ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు, యాలకులు ఇవన్నీ వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే బోన్లెస్ చికెన్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అందులో పసుపు, ఉప్పు వేసి కలుపుకొని స్టవ్ పై ముకుడు పెట్టుకొని అందులో వేసి పచ్చివాసన పోయే వరకు మరియు అందులో ఉన్న నీరంతా ఇనికే వరకు ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నీరంతా ఇనికిపోయిన తర్వాత ఒక గిన్నెలో అయితే తీసి ముక్కల్ని వేసుకోవాలి. అదే ముకుడులో తగినంత ఆయిల్ వేసి ఈ పీసెస్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చెప్పిన విధంగా చేసుకుంటే ఒక 3 మంత్స్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది గోలిన తర్వాత చికెన్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అందులో తగినంత ఉప్పు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది అందులో యాడ్ చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం తగినంత కారం వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. మనం కారం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు చేసుకోవద్దు. ఇలా బుడగడ బుడగడ వచ్చే వరకు ఉంచుకోవాలి. దీన్ని మళ్ళీ మొత్తం పూర్తిగా చల్లారే వరకు ఉంచి నేనైతే ఒక 2 నిమ్మకాయలు అయితే ఇలా రసం చేసి వేసుకున్నాను. దీన్ని ఒక జార్లో స్టోర్ చేసుకొని ఒక 2 డేస్ తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ పచ్చడి రెడీ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.